ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ పద్ధతి మార్చుకోకపోతే పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ప్రజాసేవ చేయడమే తెలుసానే మాత్రం ఆయన పెద్ద మనిషి కానీ వారికి కూడా ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది ప్రశాంతమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా ఇంకొక ఆయన ఎల్లూరు మంగళం ఏ కార్యక్రమాలకి ఆయన పిలవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు అది ఆయన బతుకు ధర్మేశ్వర జిల్లా నుంచి పోయి జగన్ అన్న బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు తోక పిఏసీ పిఏసి అని తోక ఒకటిచ్చారు ఆయనకి ఈయనకి తోడు దొంగలు ఇద్దరికి జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇద్దరు తోడు దొంగలు పీఏసీ అని ఒకటి పక్కన పెట్టారు ఒక్క కార్యక్రమానికి ఆహ్వానం లే కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లేది నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానంలే నీ బతుకు అది ఇట్లాంటి కార్యక్రమం జరుగుతూ పక్కన కూర్చొని స్లైడ్ పైకను స్లైడ్ కొంచెం కింద కను ఇది నీ బతుకు నువ్వు గోడొచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడా నువ్వు నేను నువ్వు నేను ఇద్దరం నిలబడుకొని సంచులు తెచ్చుకోనావా మర్చిపోయావా మంగళను మంగళాశీనం నువ్వు నేను ఇద్దరం కలిసి గట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుంది మర్చిపోవాగయ్యా మాట ముందు డబ్బు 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 డబ్బున్నోళ్ళు డబ్బు డబ్బున్నోళ్ళు డబ్బు డబ్బున్నాడే సంపాదించుకుంటున్నాడు కష్టం చేస్తున్నాడు దేశ విదేశాలకు పని చేసుకుంటున్నాడు సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు అవును డబ్బు ఉన్నాడే నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా ఏం లేవు పిలకాల ఫీజులు కూడా కట్టుకోలేకున్నా చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది ఫీజులు కూడా కట్టలేకున్నా ఇది కాదు వాళ్ళ పరిస్థితి పది మందికి సేవ చేస్తారు సంపాదిస్తారు డబ్బున్నోళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు పది మందికి పెట్టేవాళ్ళు తీసుకున్న వాళ్ళు మనం నేను నువ్వు ఇద్దరువే అన్నా ప్రభాకరణ లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్న అన్నా ప్రభాకర్ నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాం తెచ్చినోడు నేను మోచినోడు నేను మర్చిపోబాగను నాయన కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు అన్ని పాములు లేచి పాము పా లేచింది అన్న ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదైతే మాట్లాడు అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉండట్లా ఎప్పుడో అప్పుడప్పుడు వస్తాడు తొలుక్కుమంటాడు పాపం ఆయన కూడా మాట్లాడు ఈరోజు ఆయనకేం వచ్చిందో ఎవరేం చెప్పారో ఎవరేం మాట్లాడమన్నారో నాకు వదిలీదు ఆయన ఇన్ఛార్జి పోయేటట్టుందే ఇంకొక ఆయన కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జి పెరుక్కుంటాను నేను ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడు కొత్తగా పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయాన్న అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు దయచేసి ఈ సందర్భంగా నల్లప్పురెడ్డి పైసలన్నకి మంగళం సీనుకి కొత్తగా నోరు ఈరోజు ఆవేశావేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెట్టేద్దాం కాసేపు నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టి గబ్బు పట్టించింది ఎవరు గబ్బు పట్టిస్తున్నది ఎవరు నోటికి అంత నోటికి ఎంతొస్తే అంత అసలు రాజకీయాల్లోనే కాదు వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునేదానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష పదజాలం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది నల్లపురెడ్డి పైసలన్నా మంగళం సీను ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంట్ జిప్పిప్పాడో ఆ రోజే రాష్ట్రంలో నెల్లూరు జిల్లా ఇదైంది ఈయన గురించి చెప్పడలేందా చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి హుందాతనంగా స్వీకరించాలా సద్విమర్శ చేసుకోవాలా ఇదేందని ఇది నోటికి ఎంతొస్తే అంత నోటికి ఎంత వస్తే అంత దానికి మళ్ళీ ఎగ్జిబిషను దయచేసి ఇది మంచి పద్ధతి కాదో ఇదే విధంగా కానీ కొనసాగితే మీరు అనుకోవచ్చు మాకేమని ఇదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా అటు పైసలన్నకే పైసలన్నక ఒత్తాసు పలికే ప్రతి ఒక్కడికి ఏ ఒక్కడికైనా నీ దరిద్రపు నోరు పారేసుకున్నందువల్ల ఒక్కడు కూడా సానుభూతి చూపించాలి రాష్ట్రం నుంచి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా నిన్ను పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాల ఒక్కడు కూడా రాల మిథిన్ రెడ్డి గారు వచ్చిన ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చే అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనబడిపోయాడు అది నీ బతుకు మీ బతుకు అది రాష్ట్రం నుంచి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నేను పరామర్శించేదానికి రాలా అది నీ బతుకు తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను